ఈ అఫర్మేషన్స్ని వినేటప్పుడు మీ దగ్గర ఉన్న వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకోగలరు, లేదా బుక్లెట్లోని పీవీహెచ్ సింబల్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని ఈ ఆడియోని వినగలరు. ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రార్థనలు చదువుకుందామండి. ఈ ఆధ్యాత్మిక ప్రార్థనలు అనేవి ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక శక్తిని వృద్ధి చేయటానికి మరియు పరమాత్మతో అనుసంధానించబడటానికి బాగా ఉపకరిస్తాయండి. దీంట్లో రెండో పేజీ nenu, nenu అనేది అఫర్మేషన్ అండి. నేను ఈ భౌతిక శరీరాన్ని కాదు, నేనే తాను. నేను ఈ చెడు భావోద్వేగాన్ని కాదు, నేనే తాను. నేను ఈ చెడు ఆలోచనను కాదు, నేనే తాను. నేను ఈ చెదిరిన మనస్సును కాదు, నేనే తాను. నేను ఆత్మను, భగవంతుడు నా సృష్టికర్త. నా శరీరము నా ఆత్మకు ఆలయము. నేను ఒక దివ్య ప్రకాశమును. నేను భగవంతునితో కలపబడి ఉన్నాను. నేను అందరితో కలపబడి ఉన్నాను. రోజు రోజుకు నేను నా కర్మలను సంతులనం చేసుకుంటున్నాను. ఈ జీవితకాలంలో నా ఆత్మ కొరకు రూపొందించబడిన భగవంతుని దివ్య నిర్దేశాన్ని, ప్రణాళికను నేను అంగీకరిస్తున్నాను. నేను భగవంతుని పరిపూర్ణత్వంతో తయారు చేయబడిన తనువు, మనస్సు మరియు ఆత్మరూపంతో వ్యక్తమవుతున్నాను. నేను భగవంతుని పవిత్రతను మరియు ప్రతిరూపాన్ని. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. నేనే తాను, నేనే తాను, నేనే తాను. నేను భగవంతునితో కలపబడి ఉన్నాను. నేను అందరితో కలపబడి ఉన్నాను. ఆధ్యాత్మిక ఎఫర్మేషన్స్లో మూడో పేజీ nenu kaanthini. nenu kaanthini, ప్రకాశిస్తున్న కాంతిని, ప్రచండమైన కాంతిని, జ్వలించే కాంతిని. భగవంతుడు నా అంధకారాన్ని తొలగించి కాంతిగా మారుస్తున్నాడు. ఈ రోజు నేను సూర్యప్రసరణకు మూల కేంద్రముగా ఉండటం వలన మానవుని ఆలోచనా భావాలకు అతీతంగా ఒక కాంతిపుంజము నా ద్వారా ఒక స్ఫటిక శక్తిగా ప్రవహిస్తున్నది. నేను భగవంతుని బహిర్ముఖాన్ని. నాలో శక్తివంతమైన నీటి ప్రవాహంలా ప్రసరించే కాంతి వలయం నన్ను ఆవరించి ఉన్న అంధకారాన్ని సమసిపోయేలా చేస్తున్నది. ఆ కాంతిని నేనే, నేనే, నేనే. నేను కాంతిలోనే జీవిస్తున్నాను, జీవిస్తున్నాను, జీవిస్తున్నాను. నేను పరిపూర్ణమైన కాంతిని. నేను పవిత్ర భావమైన కాంతిని. నేను కాంతిని, కాంతిని, కాంతిని. స్వర్గలోకం యొక్క ఆశయములన్నింటికీ బలం చేకూరుస్తూ నేను ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కాంతిని వ్యాపింపచేస్తూ పరమాత్మను ఆశీస్సులు అందిస్తున్నాను. నేను కాంతిని, కాంతిని, కాంతిని.